పన్నెండవ తేదీన మెడికల్ కాలేజీలు మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, ఎందుకంటే ఈ ప్రైవేటీకరణ చేస్తామనే దానికి ప్రజా ఉద్యమం చేస్తూ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తే భారీగా దానికి స్పందన వచ్చింది. ఎక్కడ చూసినా కోటి సంతకాలు అంటే కోటి సంతకాలు కాదు, రెండు కోట్ల సంతకాలు పెట్టే రెడీగా ప్రతి ఒక్క కార్యకర్తే కాదు, ప్రతి ఒక్క ఊర్లో ఉండే గ్రామంలో ఉండేవాళ్ళు టీడీపీ అయితేనేమి వైసీపీ అయితేనేమి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా సంతకాలు పెడుతున్నారు ఈరోజు. ఎందుకంటే వాళ్ళు ఇది ప్రతి ఒక్కరికి మెడికల్ ప్రైవేటీకరణ చేయాలనేది ఎవరికి వాళ్ళ టీడీపీ వాళ్ళకే ఇష్టం లేదు. అలాంటిది ఈరోజు ఈయన ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ప్రైవేటీకరణ చేస్తానంటే ఎవరు ఒప్పుకునే విధంగా ఈ పన్నెండు తారీఖున మనము మన ఆలు మా ఆలూరు ఒకటే కాదు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలోన పెద్దగా ర్యాలీ జరుపుకోవాలనే విధంగా, అదేవిధంగా మా ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఆరు మండలాలు ఉన్నారు. ఆరు మండలాలు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు అయితేనేమి, మన కార్యకర్తలు అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు అందరూ కానీ దీన్ని మన జయప్రదం చేయాలనే విధంగా ఈరోజు మన పార్టీ ఆఫీస్ నుంచి పిలుపు వచ్చింది. కాబట్టి ఈరోజు మనము అందరూ కలిసికట్టుగా అందరూ చేయాలనే విధంగా ఈ చంద్రబాబు నాయుడుకి, ఈ కూటమి ప్రభుత్వంకి ఖచ్చితంగా ఈ పవన్ కళ్యాణ్ కానీ అందరికి ఒకటే చెప్తున్నాము, ఖచ్చితంగా దీనికి మీకు ఇప్పుడన్నా కనువిప్పు కలిగి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలనే విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మోడీకి అనుసంధానం ఉన్నారు కాబట్టి మీకు కానీ ఒకటే చెప్తున్నాము, నీకు నువ్వుగానే ఉద్యమాలు చేసినావు ఈ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ వీటిని ఈ ప్రైవేటీకరణ చేస్తే ఎంత ఇబ్బంది అనేది నీకని తెలుసు. ప్రజలు ఎంత ఎంత ఇబ్బంది పడుతారో, బీదా సాధులు, బడుగు బలహీన వర్గాలు ప్రైవేటీకరణ చేస్తే కోర్టుల్లో ఫీజులు కట్టలేరనే విధంగా చాలామంది దీని మీద మాత్రం ప్రతి ఒక్కరూ స్పందించిన దానికి ఈ సంతకాల సేకరణ ఆల్రెడీ మా ఆరు మండలాల్లో సంతకాల సేకరణ అయిపోయింది. మేము పన్నెండు తారీఖు అంత భారీగా ర్యాలీకి రావాలనే విధంగా ఈరోజు మేము పిలుపునిస్తున్నాము. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయితేనేమి ప్రతి ఒక్క పార్టీ కలిసి రావాలని, కలిసి ఉద్యమం చేయాలనే విధంగా మేము ఈరోజు పిలుపునిస్తాము. పన్నెండు తారీఖు సిపిఐ అయితేనే సిపిఎం కానీ ఏదన్నా కానీ, కాంగ్రెస్ అయితేనే బీజేపీ అయితేనే ఏదన్నా కానీ ప్రతి ఒక్క పార్టీకి మేము ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్క పార్టీ వచ్చి దీన్ని విజయప్రదం చేయాలనే విధంగా కోరుతున్నాము. ఇది మాత్రము చాలా దుర్మార్గమైన పని ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసేది మహా అంటే దానికి ఐదు వేల కోట్లు సరిపోతాయంటున్నారు. దాన్ని ఐదు వేల కోట్లతో చేస్తే ఖచ్చితంగా అది లక్షల కోట్ల ఆస్తి అయితే ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వానికి లక్షల కోట్ల ఆస్తి కల్పించుకోకుండా వాళ్ళ అస్మదీయులకే, వాళ్ళ అనుచరులకే ఇచ్చే విధంగా ఈ చంద్రబాబు నాయుడు కార్యక్రమం చేపట్టాడు. కాబట్టి మేము పన్నెండో తారీఖు భారీ ర్యాలీగా జరుపుకునే విధంగా మా కార్యకర్తలందరికీ మేము ఉద్దేశం చేస్తున్నాం. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనే విధంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.